తెలుగు రాష్ట్రాల్లో పవన్ కల్యాణ్ రాజకీయ నాయకుడిగానే కాదు, కుటుంబానికి కట్టుబడ్డ తండ్రిగానూ ఎంతో ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రజల సమస్యల పరిష్కారంలో ఎంత సమయాన్ని వినియోగిస్తున్నారో అంతే శ్రద్ధను తన కుటుంబంపై కూడా చూపుతుంటారు. తాజాగా ఆయన తన ఇద్దరు కుమారులతో కనిపించిన దృశ్యం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఈ శుక్రవారం ఉదయం పవన్ కల్యాణ్ గారు తన పెద్ద కుమారుడు Akira Nandan, చిన్న కుమారుడు మార్క్ శంకర్తో కలిసి Guntur జిల్లా మంగళగిరిలోని తన నివాసానికి చేరుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా అక్కడికి వచ్చిన ఈ ముగ్గురు స్టైలిష్ లుక్లో కనిపించారు. పవన్ సాధారణంగా తెలుపు డ్రెస్లో ఉండగా, ఆయన కుమారులు ఇద్దరూ క్యాజువల్ డ్రెస్లో కనిపించారు. పవన్ నడిచే సమయంలో ఆయన చేతిని పట్టుకున్న చిన్న కుమారుడు మార్క్ అందరినీ ఆకట్టుకున్నాడు. నివాసానికి వచ్చిన తర్వాత పవన్ కల్యాణ్ గారు పార్టీకి సంబంధించిన కీలక సమావేశాల్లో పాల్గొన్నారు. అధికారులతో, జనసేన ప్రతినిధులతో రాష్ట్ర రాజకీయాలు, పాలనపై చర్చలు జరిపారు. ముఖ్యంగా కొంతకాలంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపై సమీక్ష చేసినట్లు తెలుస్తోంది. ఎన్నికల తరువాత ప్రజలకు ఇచ్చిన హామీల అమలుపై శ్రద్ధగా చర్చించారని సమాచారం. అంతేకాకుండా అధికారంలోకి వచ్చిన తరువాత నిర్వహిస్తున్న నియోజకవర్గ పర్యటనలలో భాగంగా పవన్ కల్యాణ్ మళ్లీ ప్రజల్లోకి వెళ్లనున్నారు. మంగళగిరిలో తన ఇంటి నుండి బయలుదేరిన ఆయన ప్రకాశం జిల్లాలోని మార్కాపురం నియోజకవర్గ పర్యటనకు పయనమయ్యారు. అక్కడ ఆయన ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ పర్యటనలు నిర్వహిస్తున్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక ఇప్పటికే పవన్ కల్యాణ్ పెద్ద కుమారుడు Akira Nandan సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తాడన్న వార్తలు సినీ వర్గాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. అతని ఎత్తు, స్టైల్ చూసిన ప్రతి ఒక్కరికి అకిరా ఇక వెండితెర మీద కనిపించాలన్న కోరిక కలుగుతుంది. ఇటీవల విదేశాల్లో నటన, డాన్స్, మ్యూజిక్ వంటి విభాగాల్లో ప్రత్యేకంగా శిక్షణ తీసుకుంటున్నాడన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే పలువురు ప్రముఖ దర్శక నిర్మాతలు అకిరా ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారని అంటున్నారు. పవన్ గారి వారసుడిగా కాకుండా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకునే టాలెంట్ అకిరాలో ఉందని సినీ ప్రముఖులు చెబుతున్నారు. ఇక చిన్న కుమారుడు Mark Shankar మాత్రం స్కూల్ దశలోనే ఉన్నాడు. ఇప్పుడే అతని భవిష్యత్తు గురించి చెప్పడం తొందరపడినట్టే అవుతుంది. కానీ భవిష్యత్తులో అతను తనదైన మార్గంలో ప్రజల ప్రేమను పొందే అవకాశాలు ఉన్నాయని అభిమానులు ఆశిస్తున్నారు.